హాయ్ పాలపూరీలు. అబ్బబ్బబ్బా, పాలపూరీలా చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా చెప్తారేంటి, ఎలా చేసుకోవాలో చూపించండి, చేసుకొని ఏం చక్కగా తినేస్తాం అనుకుంటున్నారా? మీతో పాటు నేను కూడా ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. స్వీట్ తిని చాలా రోజులైంది కదా. చలో మరి పాలపూరీలు ఎలా చేసుకోవాలో చూద్దామా. మిక్సీ జార్లో వన్ కప్ సూజీ రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ వన్ కప్ వేసేసి పౌడర్ లెక్క చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అందులో రుచికి సరిపడా salt, one tablespoon ghee వేసేసి ఒకసారి అలా అలా కలిపిన తర్వాత కొన్ని వాటర్ అనేది వేసేసి చపాతీ పిండి కన్నా కొంచెం పలసగా కలుపుకోండి. సూజీ రవ్వ కాబట్టి వాటర్ ఎక్కువగానే పీల్చుకుంటుంది కాబట్టి నేను చెప్పినట్టుగా కలిపి పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్లో అరకప్పు పచ్చి కొబ్బరి తురుము, రెండు ఇలాచి, పది జీడిపప్పు, అర టేబుల్ స్పూన్ వచ్చేసి గసగసాలు, కొన్ని వాటర్ అనేది వేసేసి మెత్తగా పేస్ట్ లెక్క చేసి పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద వేరొక గిన్నె పెట్టేసి అందులో అర లీటర్ పాలు వేసేసి మీ స్వీట్ తగ్గట్టు షుగర్ అనేది యాడ్ చేసుకోండి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ అందులో వేసేసి కలుపుతూ ఉండండి.
అలా
కొంచెం చిక్కబడుతుంది అనంగా పొయ్యి అనేది ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు రవ్వ కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఎటువంటి పొడి పిండి లేకుండా చపాతీ కర్రతో చపాతీ లేక పల్చగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇక మనం పూరీలు అన్నాం కాబట్టి పూరీలు రౌండ్గా ఉంటేనే బాగుంటుంది కదా చూడటానికి. ఇక్కడ నేను రౌండ్గా ఉన్న గ్లాస్ తీసుకొని చిన్న చిన్న పూరీలు లెక్క నాకు కావాల్సిన సైజులో నేను కట్ చేసేసుకున్నాను.
ఇక్కడ
కట్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా పూరీలు వేసేసుకోవాలి. చక్కగా పొంగుతున్నాయి. ఇలా వేయంగానే పొంగి బయటకు వచ్చింది.
నేను వీడియోలో
చూపించినట్టుగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసుకుని వేసుకున్న తర్వాత మనం ముందుగా పాలు కాగబెట్టి పెట్టుకున్నాం కదా, కొబ్బరి చిక్కటి పాలు ఈ పూరీల మీద వేసేసి గార్నిష్ కోసం నేను టూటీ ఫ్రూటీ వేసేసాను. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా టూటీ ఫ్రూటీ వేయంగానే. అసలు అలా గార్నిష్ చేసుకొని పాలలో మునిగిన పూరీలు తీసుకొని అలా తింటూ ఉంటే ఆహా అద్భుతం అనుకోండి.
ఆ.
మరి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చేయాలండి. ఉంటా మరి, బాయ్.
బా భలే ఉందండి. ఇలా పూరి మీద ఇలా పాలు వేసుకొని ఇలా పట్టుకొని అది కాక దాదాపు నేను స్వీట్ తిని టూ మంత్స్ అయింది. నేను స్వీట్ రెసిపీ చేసిన మా పిల్లలకి లేదా మా వారికి తప్ప నేనైతే స్వీట్ తినలేదు ఇంతవరకు. దగ్గు కూడా మ్యాక్సిమం తగ్గిపోయిందండి. అందుకని నాకు ఇష్టమైన స్వీట్ చేసుకున్నాను.
ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కొబ్బరి, గసగసాలు కాదు, పాలలో వేసాం కదా, అది కొంచెం చిక్కబడాలి చిక్కబడాలన్నమాట. చిక్కబడేంత వరకు ఉంచుకోండి. అప్పుడు పూరిలో ఈ విధంగా డిప్ చేసుకొని అలా తినేయచ్చు. మీరు ట్రై చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ఉంటా మరి, బాయ్.